Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో శ్రీ శాంతినిలయ వాసుడి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం, అలాగే ప్రాణప్రతిష్ఠ అనంతరం దర్శనాన్ని కూడా ఈరోజు వీడియోలో వీక్షించండి. ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా స్వామివారిని అలంకరణ అంతా కూడా పూర్తి చేసి స్వామివారికి దివ్యమంగళ నీరాజనాలు అయితే ఈ విధంగా ఇచ్చామండి. స్వామివారిని అలంకార ప్రియుడైన వెంకటేశ్వర స్వామికి అలంకారం అంతా చేసిన తర్వాత స్వామి దర్శనం చూడండి. అలాగే స్వామివారికి నూతనంగా వజ్రాలతో అంటే వజ్రాలు లాంటి ఆభరణాలు కూడా తయారు చేయించడం జరిగింది. అవన్నీ కూడా అలంకరించుకుని స్వామి దర్శనాన్ని ఇస్తారు చూడండి తప్పకుండా. ఇవన్నీ కూడా నేను తయారు చేశానండి కవచాలు స్వామివారి యొక్క చేతులకు, అలాగే శంకు చక్రాలకు, అలాగే స్వామివారి యొక్క కిరీటము, వీటన్నిటిని కూడా ఒక స్టోన్స్ యూజ్ చేసి గోల్డ్ స్టోన్స్ అలాగే రెడ్ స్టోన్స్ యూజ్ చేసి ఈ విధంగా స్వామివారిని అయితే ప్రాణప్రతిష్ఠ రోజు ఈ విధంగా అలంకరించడం జరిగిందండి. స్వామివారిని చూస్తుంటే చూడాలి చూడాలి అని అంత అందంగా స్వామి మనకు దర్శనాన్ని ఇస్తున్నారు. అంత సుందరామయుడు వెంకటేశ్వర స్వామివారు మనకి అనుగ్రహాన్ని ఇస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అందరూ కూడా వేంచేసి అభిషేకము అంతా పూర్తి చేసుకుని స్వామి ఈ విధంగా వజ్రాలతో కూడిన ఆభరణాలను అలంకరించుకుని దివ్యమంగళ విగ్రహంగా దర్శనాన్ని ఇస్తున్నారు. అలాగే నిన్నటి వీడియోలో చెప్పడం మర్చిపోయానండి. అయితే స్వామివారికి 3000 సార్లు జపం చేసి జపం నుండి వచ్చే శక్తినంతా కూడా స్వామివారికి సమర్పించడం జరిగిందండి. అలాగే కృష్ణనామ జపంతో 3000 సార్లు చదివించి వాటితో కూడా జపం చేయించి ఆ జపాన్ని కూడా స్వామివారికి సమర్పించడం, ఆ శక్తిని కూడా స్వామివారికి సమర్పించడం జరిగింది. అలాగే మహాదేవుడి యొక్క నామాలతో కూడా చేసి అవి కూడా సమర్పించడం జరిగిందండి. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. తర్వాత ఇది సోమవారం నాడు భజన కార్యక్రమం అప్పుడు స్వామివారికి దివ్యమంగళ నీరాజనాలు, నక్షత్రహారతి అవన్నీ కూడా ఇచ్చానండి. ఇదే చూస్తున్నారు మీరు చూడండి. లైట్లు తీసేసి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎక్కడో తిరుమలలో ఆనంద నిలయంలో స్వామి దర్శనాన్ని ఇచ్చినట్లుగా అనిపిస్తున్నారు కదండి. అలాగే మన శాంతి నిలయంలో కూడా స్వామి వేంచేసి మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు, ఇవ్వబోతున్నారు కూడా. కోరిన కోరికలు తీర్చే కొండలరాయుడి దర్శనం పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఆ స్వామి ఇంత నీలాకారుడై వేంచేసి మన ఇంట్లో అంటే ఈ శాంతి నిలయంలో వేంచేసి అనుగ్రహాన్ని మనందరికీ కూడా కలిగిస్తూ స్వామి ఆ నక్షత్రహారతులలో దర్శనాన్ని కలిగిస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది స్వామిని చూస్తే అనేది ఈ బిట్లో ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. అది స్వామివారిని చూస్తుంటే కనుక నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి, అంత అందముగా ఉన్నారు స్వామి. స్వామి ఈ రోజుకి ఈ సంవత్సరానికి స్వామి ప్రతిష్ట అవ్వాలని ఉంది కాబట్టే స్వామి ఇక్కడ వేంచేసి మనకి దర్శనాన్ని ఇస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఆ దివ్యమంగళ నీరాజనాలు ఇస్తూ ఉంటే స్వామి రోమాంచితం అంటారు చూడండి, అంత అందంగా మన రోమాలన్నీ కూడా నిక్కపొరుస్తున్నట్టుగా అనిపిస్తుంది స్వామిని చూస్తుంటే. ఆ నీలమేఘ శ్యాముణ్ణి మనం ప్రతిష్ఠ చేయటం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ స్వామి సంకల్పం లేనిదే ఏది జరగదండి. ఇంతా కూడా స్వామి సంకల్పం. అలాగే 2 వారాల్లో స్వామి ఈ మందిరాన్ని నిర్మించుకోవటం, ఈ శాంతి నిలయాన్ని కట్టించుకోవటం, స్వామి అదే ముహూర్తానికి తన ఏదైతే అనుకున్నారో స్వామి అదే ముహూర్తానికి స్వామి ఇక్కడ వేయించేయటం అంతా కూడా ఆ స్వామి దైవానుగ్రహంతో చేతనే స్వామి ఇక్కడ వేయించేశారని నేను నమ్ముతూ ఉన్నాను. స్వామి ముందే కూర్చుని నేను ఈ ఎడిటింగ్ చేస్తుంటే స్వామి అలా చిరునవ్వులు చిరునవ్వులు నవ్వుతూ ఆ నీలమేఘ శ్యామునిగా దర్శనాన్ని ఇస్తూ మనకి అనుగ్రహాన్ని ఇస్తున్నారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఆ స్వామివారిని మీరు కూడా మనసులో ఏదైనా కోరిక కోరుకోండి, తప్పకుండా స్వామి మీ కోరికలన్నీ కూడా తీరుస్తారు. ఇక్కడ ఆ శక్తిని అయితే స్వామి ఉన్నారు, ఇక్కడ ఈ శక్తి రూపంలో ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. ఈ విధంగా స్వామివారికి ఈ 2 రోజుల పాటు పూజలు చేస్తుంటేనండి అసలు తిరుమలలో ఉన్నట్లుగానే అనిపిస్తుంది నాకైతే. మరొక క్షేత్రంలో లేను. స్వామివారు డైరెక్ట్గా వైకుంఠం నుండి తిరుమల వచ్చి ఎలా అయితే వేంచేశారో అలాగే తిరుమల నుండి ఈ శాంతి నిలయంకి వచ్చి ఉన్నట్లుగా నుంచుని దర్శనం ఇస్తున్నట్లుగా అనిపించారండి. ఎంతైనా కానీ విగ్రహము ప్రతిష్ఠ అవ్వకముందు ఒకలాగా ఉందండి. ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత స్వామి ఇంకా రెట్టింపు సుందరంగా కనిపిస్తున్నారు. అంత అందంగా మనకి దర్శనాన్ని ఇస్తున్నారు స్వామి. మీ అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.